అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పసుపు కొట్నాలను పెట్టగరండి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో వధువు లేక వరుడు పసుపు కొట్నాలు అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పదహారు గుంజల్ల పందిరి వేసి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పచ్చాని సాన్పి వాకిళ్ళ జల్లి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో రంగు వల్లులతోని ముగ్గులే వేసి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పువ్వులన్నీ గుచ్చి మాలలే గట్టి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో మేళాలు తాళాలు మంగళ వాద్యాలు అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో సన్నాయి వాద్యాల సంబరాలే నిండే అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో కుందన తెచ్చి అందంగా అలరించి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో రోకళ్ళను తెచ్చి కంకణాలు గట్టి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో గణపతిని పెట్టి విఘ్న పూజ చేసి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పచ్చని పసుపుతో గౌరమ్మని చేసి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పెళ్లి పొట్టు పెట్టి పారాని పెట్టి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పెళ్లి కొడుకుతోని పూజలే చేయించి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో.